అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై ఏడవ తేదీన వినాయక చవితి సందర్భంగా ప్రతి గ్రామంలో కూడా గణేష్ విగ్రహాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ క్రమంలో ఈ నిర్వాహకులందరికీ కూడా పోలీస్ శాఖ నుంచి విజ్ఞప్తి, అందరూ కూడా ప్రతి నిర్వాహకుడు కూడా విగ్రహం పెట్టే ముందుగా పోలీస్ శాఖ నుంచి పర్మిషన్ తీసుకోవాలి. అదేవిధంగా పోలీస్ శాఖ తరఫున ఈ Ganesh Utsav two thousand twenty five అనే ఒక యాప్ ఏర్పాటు చేయటం జరిగింది. ఆ యాప్లో వాళ్ళ యొక్క ఆ నిర్వాహకులు, అదేవిధంగా ఎక్కడ ఇన్స్టలేషన్ చేస్తున్నారు, అదేవిధంగా వాళ్ళు ఆ విగ్రహాన్ని ఏ రోజున నిమజ్జనం చేస్తారు అనే వివరాలన్నీ కూడా నమోదు చేసి పోలీస్ శాఖ నుంచి ఆ కన్సర్న్డ్ ఎస్ఐ గారు వచ్చి అక్కడ విజిట్ చేసి దానికి అనుమతించడం జరుగుతుంది. అనుమతి తీసుకున్న వాళ్ళు కూడా వాళ్ళు పలు జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా అక్కడ మండపం ఏదైతే అరేంజ్ చేస్తారో ఆ మండపం దగ్గర ఇద్దరు తప్పనిసరిగా రాత్రి రాత్రిపూట కూడా కంపల్సరీగా దాని దగ్గర సెక్యూరిటీ కోసం ఉండాలి. అదేవిధంగా ఆ లైటింగ్ ఏర్పాటు చేయాలి. అక్కడ ఆ పూజలు జరిగే సమయంలో కానీ, నిమజ్జనం జరిగే సమయంలో కానీ వాళ్ళు అక్కడ సెక్యూరిటీ ఉండి ఆ నిర్వాహకులు అందరూ కూడా జాగ్రత్తలు వహించాలి. అక్కడ ఎటువంటి డీజేలకు కానీ ఇతర పర్మిషన్స్ ఏమి ఇవ్వరు. కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని పోలీస్ శాఖ సహకరించాలని చెప్పి తెలియజేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ విగ్రహాలు ఏర్పాటు చేసినప్పుడు కొన్నిసార్లు ఈ కరెంటు షార్ట్ సర్క్యూట్లు జరిగే ప్రమాదం ఉంది. ఆ విషయంలో కూడా నిర్వాహకులు జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా కొంతమంది తాగి లిక్కర్ తాగి గొడవ చేసే వాళ్ళ విషయంలో కూడా ఈ నిర్వాహకులు జాగ్రత్త వహించాలి. అదేవిధంగా మా పోలీస్ శాఖ వైపు నుంచి కూడా ప్రతి దీన్ని ఈ విగ్రహాలు ఎక్కడైతే ఏర్పాటు చేస్తారో వాటి మీద పెట్రోలింగ్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ నిర్వాహకులు అదేవిధంగా ప్రజలు అందరూ కూడా పోలీస్ శాఖకు సహకరించాలని కోరుతూ ఉన్నాం. Thank you.